వీళ్ళు పోయే టైంకి వాళ్ళు అడ్డం వస్తారు.
అన్న ఎందుకన్నా లేటు? లేట్ ఎందుకు?
బెంచెస్ ఏం రెడీ చేయలేదంట సార్. బెంచెస్ అన్ని రెడీ చేయలేదు.
Good morning.
Water bottles అన్ని బయట పెట్టండి అమ్మా, బయట.
పైన పైన స్కూల్ లేనిక పిల్లలను బుక్క గాడిదలోకి నిలబెడితే అయిపోయినా బెంచీలు లేవని చెప్పి ఒక సెకండ్ లేట్ అయితే బయటికి దొబ్బుతారు.
అవునా?
బయట లోపల రాని ఎగ్జామ్ రాని వాళ్ళ జీవితం నాశనం.
ಯಾವ స్కూల్ ఇది?
ఆ?
ಯಾವ స్కూలు?
ఇది మున్సిపల్ స్కూలు.
బెంచా రెడీ जब से क्या करेगा तो फजर से क्या करेगा तो ఎందుకన్నా లేటు?
బెంచీలు లేవంట సార్ పైన.
బెంచ్ లేవంట.
బెంచీలు లేవంటే ఇప్పుడు వేసుకోవాలంట మా బెంచీలు.
ఆ? ఖాళీ ఏక్ బాత్ కిస్ బాత్. ఎవరు సార్? ఎవరు పోయినారు ఇప్పుడు మనకి?
సార్ కదా, ఎవరు కానీ పోయింది ఇప్పుడు? పోయింది ఎవరు?
ఎవరు పోయినారు?
ఎవరు పోయిర్రు లోపల?
సిఎస్ దగ్గర నిన్న ఏదో మిస్ అయిందంట.
ఆ?
నిన్న రేపు బుక్లెట్ కోడ్ వేరేది ఇచ్చినారంట. బుక్లెట్ కోడ్ వేరేది ఇచ్చినారంట, అడిగి పోయినాను.
ఎగ్జామ్ టైం మూమెంట్ కదా సార్. ఇప్పుడు ఈ టైంలో పంపిస్తే ఎట్లా? బయట పంపించేసేయండి. ఏమన్నా ఉంటే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మాట్లాడుకోవాలి కదా. కొంచెం పిలిపియండి అతనికి. అట్లా లే పర్మిషన్ లేదు ఎగ్జామ్ టైంలో అట్లా పంపిస్తే ఎట్లా డైరెక్ట్?
సార్ దాన్ని ఎవరు రిటర్న్ పంపించండి.
వాడు ఉన్నాడు ఆయన.
ఆడ ఎట్లా పోయా సార్ మళ్ళీ?
సిఎస్ అంటే ఆయన.
హలో.
అడగండి సార్ ఏమంటారు.
అదే ఎగ్జామ్ అన్నాడు.
ఏం మాట్లాడాలో సార్ వాళ్ళతో?
నిన్న రూమ్లో బుక్లెట్ ఇచ్చారు. ఈ ట్వంటీ ఫోర్ పేపర్స్ బుక్లెట్ ఇవాళ ట్వెల్వ్ పేజెస్ బుక్లెట్ ఇచ్చారు. ఆఫ్టర్ హాఫ్ అన్ అవర్ తర్వాత, ఎగ్జామ్ తర్వాత బుక్లెట్ మార్చి ఇంకో బుక్లెట్ రాశారు. దాని మీద మా పిల్లలు ఇద్దరు ఉన్నారు. నెంబర్ కరెక్ట్ వేసినారో లేదో తెలియదు, క్లారిటీ లేదు పిల్లలు. లేదు, పోయింది.
ఇప్పుడు ఎగ్జామ్ టైం అయింది, ఎగ్జామ్ అయిపోయిన తర్వాత
ఎగ్జామ్ అయిపోయినాక.
ఇప్పుడు బుక్లెట్ మార్చిన తర్వాత ఓఎంఆర్ మీద బుక్లెట్ నెంబర్ ఉంటుంది.
కలుస్తాను.
ఫస్ట్ బుక్లెట్ ఇచ్చింటారు కదా, ఆ నెంబర్ రాసింటారు. మళ్ళీ బుక్లెట్కి నెక్స్ట్ ఇచ్చే బుక్లెట్ కూడా అదే రాసినారో లేదో తెలియదు. అదే half forty five forty five minutes తర్వాత ఫస్ట్ ఇచ్చాను.
ఎగ్జామ్ exam అయిపోయినాక వచ్చి అటు
ఫార్టీ ఫైవ్ మినిట్స్ వేస్ట్ అయింది.
రండి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.